కేసీ మైని ఉపతారా బుద్ధి అమ్మకండి కేసు ప్రసాద్ మాస్టర్ అబ్దుల్ లాయ్ బుద్ధి అమ్మకండి అబ్దుల్ లాయ్ కే కత్తర్ గేమ్స్ ఇస్తుండి బాబు వాలా నియ గుర్తు ఒక సమితికి వెండి నరవతల కలిపి ఇంగా కత్తర్ కమిటీకి వెండి శివనందర వరకు కేసీ పరిది ప్రియపట ఆయిషా సమ కొనియల్ మిత్ర చాహి బంధుని ఫోటో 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 ప్రియపట నాయక్ റിയിക്കാം പ്ലീസ് പ്ലീസ് ഒരു ഒരു വാച്ച് വേണം നഷ്ടപ്പെട്ടവർ ഇവിടെ വന്ന് വാങ്ങിക്കണമെന്ന് അറിയിക്കാം വഴി ഒരുക്കി കൊടുക്കുക വഴി ഒരുക്കി കൊടുക്കുക പ്ലീസ് പ്ലീസ്